ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మరి సహనం గురించిన ఇంపార్టెన్స్ మనం తెలుసుకోవాలి. విజయ చలనంలో సహనం అనేది చాలా ప్రాముఖ్యత ఉంటుందని బ్రయంట్ మెక్గిల్ గారు చెప్పారు. అదేవిధంగా సహనం కోల్పోవడం అంటే యుద్ధంలో ఓడిపోవడమే అని మహాత్మా గాంధీ చెప్పాడు. సహనం నేర్చుకోవడం చాలా కష్టమైన అనుభవంగా ఉంటుంది, కానీ ఒక్కసారి జయించిన తర్వాత మీరు జీవితాన్ని సులభంగా కనుగొంటారని క్యాథరిన్ పల్స్ఫర్ గారు చెప్పారు. ఓర్పు అనేది ఇతరులు వదులుకునేటప్పుడు మనమైతే ఉన్న స్థాయికి ఎదగడానికి అనుమతించే ఒక ధర్మం అని రాబిన్ శర్మ చెప్పారు. అదేవిధంగా గొప్ప పనులు శక్తి ద్వారా కాదు, పట్టుదల ద్వారా నిర్వహించబడతాయని శామ్యూల్ జాన్సన్ గారు చెప్పారు. సో సహనం అనేది ఉంటే విజయం అనేది వరిస్తుందని వీటన్నిటి ద్వారా మనం నేర్చుకోవచ్చు ఫౌండర్స్. ఇంకా ఒక ఎగ్జాంపుల్, అన్ని పక్షులు వర్షాకాలంలో ఆశ్రయం కోసం వెతుకులాడతాయి, కానీ ఒక గ్రద్ద మాత్రం మేఘాలపై ఎగురుతూ వర్షం నుంచి తప్పించుకుంటుంది. కాబట్టి ఫౌండర్స్, మీ జీవితంలో సమస్యలు అనేవి సాధారణం. కాబట్టి మన వైఖరిలో వ్యత్యాసాన్ని మనం చూపాలి. ఖచ్చితంగా ఫౌండర్స్ అంటే ఇప్పుడు ఆషామాషి కాదు, మన విలువ మన హూందాతనం పెంచుకోవాలి. కాబట్టి సమస్యలు ఎదుర్కోవడంలో కానీ ఇంకా దేనిలో అయినా కానీ మనం వ్యత్యాసం చూపాలి. Hi founders, good evening. మరి ప్లాన్ బి అనేది అసలు లేదు. ashmufare సార్ మన యొక్క జీవితాన్ని మార్చే విజన్ ఒకటే ఉంది. కాబట్టి మన విజన్, మన onpassive గురించి నమ్మకంతో మాత్రమే ఉండండి. అయితే మనం ఎన్ని రోజులు వేచి ఉండడం విలువైనదే, మరి దాని ఫలితం కూడా మీకు పొందబోతున్నారు. మిస్టర్ ashmufare సార్ అసాధారణమైన దాన్ని నిర్మిస్తున్నారు. మరి మానవాళిని అందరినీ ఉద్ధరించే ఒక రకమైన ప్రపంచ ఉద్యమం లాంటిది. మరి సహనం, నమ్మకం మరియు చర్య మనల్ని ముగింపు రేఖకు తీసుకెళ్తాయి. ఏకాగ్రతతో ఉంటూ సానుకూలంగా ఉండి మన కోర్సు బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉండనివ్వండి. మరి మిషన్ను విశ్వసించే వారికి రివార్డులు నిజంగా జీవితాన్ని మారుస్తాయి. ఫౌండర్స్, మీరు మొదట ఎందుకు ప్రారంభించారో గుర్తుపెట్టుకోండి మరియు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మరి జీవితంలో మీ జీవితాన్ని ఇలా మార్చగలది ఇంకా ఏమైనా ఉందా? ఖచ్చితంగా అలాంటిది ఏమీ లేదని మీకు జవాబు కనపడుతుంది. కాబట్టి మనందరం ఇందులో కలిసి ఉన్నాము మరియు మనందరం కలిసి గెలవబోతున్నాము. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిజిటల్ ఉత్పత్తుల ద్వారా ప్రపంచానికి అందించడానికి ఈ ప్రాజెక్టు కోసం ఎంపిక చేసిన స్టాల్వర్డ్ మేధావి బృందం హృదయంతో అభివృద్ధి చేసిన వినూత్న డిజైన్, అదేవిధంగా చిత్తశుద్ధితో రూపొందించిన మరి ఈ వినూత్న డిజైన్ ద్వారా మానవాళిని ఉద్ధరించే లక్ష్యం మరియు అదేవిధంగా కొన్ని బాధ్యతలతో ఏర్పడిన onpassive కంపెనీ. మరి మా CEO IT పరిశ్రమలో ఒక విప్లవాన్ని తీసుకొస్తున్నారు. మరి ఈ రోజు వరకు ఏ ప్రమోటర్ల వ్యాపారాలు రాలేదు, ఎవరు చేయలేదు. మరి అందుకే ఇప్పుడు అన్ని ఇతర సారూప్య వ్యాపారాలు కొత్త కాన్సెప్ట్తో తమ వ్యాపారం గురించి భయపడుతూ ఉన్నాయి. మరి ప్రపంచాన్ని జయించి IT పరిశ్రమల్లో పెద్ద వైఖరి ఏర్పరచాలనే లక్ష్యంతో మరి ఎర్లీ బర్డ్స్ లేదా అనుబంధ సంస్థలు లేదా మద్దతుదారులుగా మా CEO మరి అతని టెక్ టీంతో కలిసి మేము ఈ మహా విప్లవంలో భాగమైనందుకు చాలా సంతోషంగా ఉన్నాము. ముఖ్యంగా మా ప్రోడక్ట్లలో వెన్నుముక oconnect AI audio video conferencing tool. ఈ డిజిటల్ ఉత్పత్తి ఒక విలువైనది. ఇది IT పరిశ్రమల్లోని అందరికీ గొప్ప మార్కెట్ విలువను ఇస్తుంది. మరియు ఇతర AI digital ఉత్పత్తులు మార్కెట్లోకి ప్రవేశపెట్టబడినప్పుడు ఇంకా ఎంత బాగా వ్యాపారం జరుగుతుందో అందరూ ఊహించుకోండి. మనమంతా వేచి ఉండి మన CEO యొక్క తదుపరి కదలికలను చూడాలి. మరియు పాపప్ ద్వారా లేదా CEO గారి అధికారిక కమ్యూనికేషన్ను మాత్రమే విశ్వసించాలి. మీ మనస్తత్వం ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి మరియు అందరికీ మంచి జరిగే వరకు వేచి ఉండండి. మరి ఈ ప్రయాణంలో వచ్చే ఎన్ని అడ్డంకులు అవన్నిటిని మన హృదయపూర్వకంగా తయారు చేయబడిన వ్యవస్థలో మనందరినీ ఖచ్చితంగా విజేతలుగా అయితే మారుస్తాయి. కాబట్టి ఎవరైతే మరి onpassive ఫౌండర్షిప్ తీసుకున్నారో, ఐడి కలిగి ఉన్నారో వాళ్ళు నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. మరి ఏ దారిలో తీసుకున్నారో, ఏ రకంగా మీకు చెందిందో, మరి మీరు ఇన్ని సంవత్సరాల తర్వాత మీ జీవితంలో ఒక అద్భుతమైన వెలుగును చూడబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్కు అభినందనలు. మరి ఆల్ the best అందరికీ. Okay founders.